శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖున కుంభరాశిలో ప్రవేశించినటువంటి రాహు గ్రహం మరి వృశ్చిక రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించినప్పుడు వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలోకి రాహు రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్థానం చతుర్థ స్థానం, అది సుఖస్థానం. ఒక మానవుడు ఆనందంగా జీవించాలి అంటే ఫ్రమ్ the childhood నుంచి ఎండింగ్ వరకు ప్రతి విషయంలో కూడా నాలుగవ భావం యొక్క ప్రాధాన్యత ఉంటుంది. అందువల్ల అటువంటి నాలుగవ స్థానానికి రాహు రావడం వల్ల చాలా వరకు జాతకుడు ఒక విధమైనటువంటి సుఖాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. సో బాల్యం నుంచి చూసుకున్నప్పుడు ఇప్పుడు ఇదే వృశ్చిక రాశిలో ఈ చిన్నపిల్లలు అంటే 10th క్లాస్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే వారు కంపల్సరీగా విద్యలో సరైనటువంటి ప్రతిభ చూపించలేకపోవడం, అసలు స్కూల్కి వెళ్ళడానికే ఇష్టం లేకపోవడం, స్కూల్కి అని చెప్పి ఏ ప్లే గ్రౌండ్కో సినిమాలకో వెళ్ళడం చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ఏంటంటే కంపల్సరీగా హాస్టల్లో జాయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మాతృ ప్రేమకి దూరం అవ్వడం జరుగుతుంది. కొంతమంది కంటే ఇప్పుడు ఎక్కువ జరగకపోవచ్చు, కానీ వేరే మదర్ దగ్గర పెరుగుతూ ఉంటారు అన్నమాట. అది సవతి తల్లి అని పూర్వం అనేవారు. అంటే ఏదో తల్లి చనిపోతే రెండో భార్యను చేసుకోవడం వల్ల ఆ విధంగా కూడా వీళ్ళు ఒరిజినల్ పేరెంట్స్ దగ్గర కాకుండా వేరే చోట అంటే పెద్దమ్మ దగ్గర, చిన్న తల్లి దగ్గర, అమ్మమ్మ దగ్గర పెరుగుతూ ఉంటారు. ఆ విధంగా కూడా ఉండే అవకాశం ఉన్నది. ఏదన్నా కొద్దిగా మాతృ ప్రేమకు దూరం అవడం, కొన్ని సందర్భాల్లో మదర్కి ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులకి విద్యలో భంగం కలిగే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ స్త్రీలకి వివాహ విషయంలో చాలా ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సరిగ్గా ఒక పట్టాన సంబంధాలు రాకపోవడం, అంటే ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిలకే వివాహ విషయంలో ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీన్ని కొద్దిగా కాలానుగుణంగా అమ్మాయి బదులు అబ్బాయి కూడా పెట్టుకోవచ్చు. అంటే వివాహ సంబంధాలు సరిగ్గా సెటిల్ అవ్వకపోవడం, ఈ వచ్చిన వివాహ సంబంధం ఏమవుతుందంటే మీకు ఉండడానికి ఇల్లు ఉందా, ఏం చదువుకున్నాడో, ఈ తల్లిదండ్రులకు ఉద్యోగాలు ఉన్నాయా, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఇటువంటి అక్కర్లేని ప్రశ్నలతో వేధించి మీ సంబంధం దూరం అయ్యే అవకాశం ఉంది. అందుకని ఎప్పుడైనా ఈ వృశ్చిక రాశిలో వాడు ముందుగా మీకు వివాహం జరగాలంటే ఏదైనా ఒక ఇల్లు మీకు ఆస్తి ఉంటేనే మంచిది, అది ఒక ఇండికేషను. ఈ విధంగా వివాహ ప్రయత్నాలు ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. ఇది విదేశంలో, స్వదేశంలో కొంతమందికి ఉద్యోగ ప్రయత్నాలు సరిగ్గా లేకపోతే విదేశంలో, అంటే విదేశం అన్నప్పుడు చాలామంది కేవలం అమెరికాయో కెనడాయో అనుకుంటారు. కానీ మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం విదేశం అంటే మన యొక్క ఆచారం కానిది, మన ప్రాంతీయ భాష కానిది, వేరే ప్రాంతం అని అర్థం రావడం జరుగుతుంటుంది. ఉదాహరణకి మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఒక ఒరిస్సా స్టేటు, ఒక మహారాష్ట్ర కూడా అక్కడ ఆచార వ్యవహారాలు వేరుగా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా పరాయి దేశంగాను పరాయి ప్రాంతంగాను కావచ్చు. అంటే కొంతమంది ఏంటంటే బార్డర్ కూడా లెక్క వస్తూ ఉంటుంది అన్నమాట. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ ఏదన్నా జీవనోపాధి సాగించుకున్నా కూడా ప్లేస్ మారడం వరకు రాహు బాగానే ఉపయోగపడతాడు. మీరు అమెరికా అన్నా ప్రయత్నించేస్తాడు, గల్ఫ్ కంట్రీ అన్నా పంపించేస్తాడు. కానీ అక్కడ ఎక్కువ ఇబ్బంది పడవలసి ఉంటుందన్నమాట. అక్కడ సరైనటువంటి సదుపాయాలు లేకపోవడం, సరైనటువంటి అవకాశాలు రాకపోవడం, బాగా ఇబ్బంది పడటం, అంటే అక్కడ ఉంటే మాతృదేశం మదరు జ్ఞాపకం వచ్చి వారు చాలా ఆవేదనకి దుఃఖానికి కారణమయ్యే అవకాశాలు కూడా కామన్గా జరుగుతుంటాయి. సో ఇది చతుర్థ భావంలో రాహు వల్ల. నాలుగులో ఉన్నటువంటి రాహు విద్యాభంగం కలిగిస్తాడు. మన యొక్క స్థిరాస్తులు వేరే వాళ్ళు అనుభవిస్తుంటారు, మన యొక్క వాహనం వేరే వాళ్ళు అనుభవిస్తుంటారు, తరచూ మన వాహనాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విధంగా ఇంట్లో కూడా పరిస్థితులు ఏదో చుట్టాలు ఎక్కువ రావడం వల్ల ఇంట్లో సరైనటువంటి సదుపాయాలు లేకపోవడం ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. ఇంకా నాలుగులో ఉన్నటువంటిది దశమాన్ని కూడా వీక్షిస్తాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల ఉద్యోగపరంగా మాత్రం ఉద్యోగంలో ఇతరుల యొక్క ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏదో కారణంగా వాళ్ళు మిమ్మల్ని బలవంతంగా కొన్ని పనులు మీతో చేయించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వృత్తి మీద కూడా ఎక్కువ ఒత్తిడి కనబడుతూ ఉంటుంది. అంటే ఎక్కడన్నా ధర్మం, న్యాయం ఇవన్నీ కూడా అక్కడ పనిచేయమాట. ఏదో వాళ్ళకి నచ్చిన విధంగా మీతో పనిచేయమంటారు, నచ్చితే బాబు చెయ్యమా, లేదంటే వేరే ఉద్యోగం చూసుకోని చెప్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా పై అధికారుల ఒత్తిడి వల్ల కొన్ని ఇబ్బందులు పడటం, కంపల్సరీగా వృత్తిలో ఏదో ఒక ఇబ్బంది ద్వారా ఉద్యోగానికి తాత్కాలికంగా సెలవు పెట్టడం కానీ ప్రాబ్లం కానీ రావడం వల్ల కొన్నాళ్ళు విరామం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ కారణం వల్ల ఏంటంటే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. అంటే మీతో తప్పు చేసి ఆ తప్పే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది అన్నమాట. ఆ చేయించిన వాళ్ళు బాగానే ఉంటారు, మీరు ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి అంటే కొన్ని తప్పవు కానీ మరి కొంత ముందు జాగ్రత్తగా ఏదో ప్రికాషన్గా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి, వాహనం ఏది కొన్నా సరే దాని తాలూకా డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, కరెక్ట్గా దానికి లీగాలిటీ ఉందా, మనం కొనొచ్చా, ఇవన్నీ చూసుకొని కొంటేనే మంచిది తప్ప తొందరపడి ఏది పడితే అది కొంటే దాని తర్వాత లీగల్గా ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా, అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహును బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు, అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవి. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళా వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినపప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక 8 వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు. లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల, అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అటు గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంట్, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనం బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ అలాగా ఇంకా పాపాన్ని పెంచుకుని ఇంకా భ్రష్టుడు అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతో మందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్ప వారికి అటువంటి సాక్షాత్కారం జరిగింది. కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.